ఒక చెయ్య నాకు లేదు, నాకు వైఎస్ఆర్సీపీ హయాంలో పింఛన్ వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు నా పింఛన్ తీసేశారని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేశాడు. చేసిన వెంటనే అది చాలా వైరల్ అయిపోయింది. అరే నిజంగా అది చేయలేని వాడికి ఆ పింఛన్ తీసేయడం ఏంటి, అసలు చేయకూడదు కదని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. ఆ తర్వాత ఆయన ప్రొఫైల్ ఓపెన్ చేసి చూస్తే ఎలాంటి వీడియోలు బయటకు వచ్చాయంటే,
మళ్ళీ చంద్రబాబు నాయుడు కోటేస్తే ఓటెత్తన వికలాంగుడు అని చూడకుండా నా పింఛని బిగేసినాడు చూడు, నాకు చెయ్యే లేదు వికలాంగుడు, ఏం చేయాలి మామ ఇప్పుడు? దేనిలో
ఇది ఆయన సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి వీడియో కదా. మనకి ఇంకొక వీడియో కనిపించింది, ఇది ఒకసారి చూడండి
చంద్రబాబు నాయుడు గొర్రెల బుచ్చయ్య చౌదరి అచ్చెన్నాయుడు అప్పుడే ప్లాన్ వేసి రాజశేఖర రెడ్డిని చంపేసినారు. అట్లా జగన్ అడ్డం వస్తున్నాడని జగన్ కూడా చంపేయాలనుకున్నారు. జగన్ మీద చెయ్యి పొద్దు మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుంది. బ్రహ్మంగారు చెప్పినట్లు భూమి మీద మనిషి అనేవాడే మిగలడు, గుర్తు పెట్టుకోండి.
కదా. ఇంకాస్త ముందుకెళ్తే ఇది చూడండి, మనోడు వెహికల్
ఏమున్నదక్కో మాకు నార్తింపల్లో ఏమున్నదక్క, ఆ కలాకోలంటూ ఆసినం చంద్రబాబు నాయుడు పథకాలు ఇవ్వలే పాంచేను, రైతు భరోసా ఇవ్వలే స్వామి, నిరుద్యోగ భృతి ఇవ్వలే స్వామి, అన్ని పథకాలు.
ఈ చేయగలేదు మనోడికి.